నమస్తే అన్న, అందరికీ నమస్తే. నిన్న నిన్న జరిగిన ప్రెస్ మీట్, బీజేపీ వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ ఏదైతుందో అది ఎంత విడ్డూరం అంటే అర్థం కాని ప్రెస్ మీట్ అది. వాళ్ళు ఎందుకు పెట్టిరో వాళ్ళకన్నా అర్థమవుతుందో లేదో. డెవలప్మెంట్ ఎవరైనా చేయొచ్చు, ఫండ్ ఎవరైనా తీసుకురావచ్చు, కానీ చెప్పే విధానంతో చెప్పాలి, చెప్తున్న విధానంతో చెప్పుకోవాలి. మరి అలా విధంగా చెప్పకుండా అంతా మేమే చేసినామన్నారు. అవునన్నా, మీరే చేసిర్రు, ఒప్పుకుందాం. మేము తిరిగినాం కదా, మీరు ఎక్కడ తిరిగినారు? మేము మా ఎమ్మెల్యేతో పాటు వివిధ రైల్వే శాఖ ఏ డిపార్ట్మెంట్ అక్కడికి ఆఫీసుల దగ్గరికి వెళ్ళినాము. తర్వాత ఏఓసీ రోడ్లు ఏవైతున్నాయో ఏఓ రోడ్ల కోసం కూడా ఆర్మీ ఆఫీసర్లను కలవడం జరిగింది. తర్వాత కౌకూర్లో స్కూల్ దగ్గర ఒక ల్యాండ్ ఇష్యూ ఆర్మీ వాళ్ళది ఉంటే కూడా దానికోసం కూడా వెళితే వాళ్ళందరూ మంచి రెస్పాండ్ అయ్యి వాళ్ళు కూడా స్పందించి ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయడం జరిగింది. ఆ విధంగా మీరు ఎప్పుడన్నా నిన్న కూర్చున్న నాయకులు ఏదైతే నాయకులు బీజేపీ నాయకులు ఉన్నారో మీరు ఎవరైనా ఆ ఎంపీ గారితో ఎక్కడన్నా పోయిర్రా? ఏ ఫైల్ పట్టుకున్నా మీరు ఏ ఆఫీస్ పోటాడో మీరు వెళ్ళిరా? మరి మేము వెళ్ళినాం గతంలో, మీరు చూసుకోవచ్చు, వీడియోలో చూసుకోవచ్చు, కానీ ఫోటో చూసుకోవచ్చు. మేము పెడుతూనే ఉంటాం, వీడియోలో గ్రూప్లలో పెడుతుంటాం, మీరు చూసుండొచ్చు బహుశా. చూసుకోండి, చూడకపోతే చూసుకోండి, చూసుకొని మాట్లాడాలి. ఒకరు ఒకరు అంటాడు సిగ్గు శరం లేదని మాట్లాడతాడు. నాయనా నీకెంతవరకు ఉన్నది, నువ్వేం చేస్తున్నావు? మరి నువ్వు డెవలప్మెంట్ చెప్పుకో. నువ్వు నువ్వేం చేసిన డెవలప్మెంట్ చెప్తున్నావా? ఎంతసేపు మున్సిపల్ ఆఫీస్ కాడ నిలబడము, పోలీస్ స్టేషన్లో పడి నిలబడము, పైరోలు చేసుకోవడము, వాటికి మీరు సరిపోతుంది. మీ డెవలప్మెంట్ చెప్పండి. మరి మీరు ఎప్పుడు చెప్తున్నారు? మేము చెప్తున్నాం కదా, మేము చెప్తున్నాం, పబ్లిసిటీ చేస్తున్నాం, డెవలప్మెంట్ అయింది, ఇది వచ్చింది, అది వచ్చిందని. ఇంకో ఆయన అంటాడు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారికి కార్పొరేటర్ స్థాయి తెలియదు, కార్పొరేటర్ గుర్తు తెలియదు, పరిధి కాదు, ఎమ్మెల్యే పరిధి కాదు, ఎమ్మెల్యే పరిధి తెలియదు అంటాడు. అల్వాల్ సర్కిల్లో కనీసం బీజేపీ కార్పొరేటర్ ఎప్పుడైనా ఒక్కరైనా గెలిచినారా మీరు? నేను బీజేపీ క్యాండిడేట్ అని చెప్పుకున్నారా ఎప్పుడన్నా? ఒక్కసారి కూడా మీరు దగ్గరలకు దగ్గరకు వచ్చి ఓడిపోయినట్టు ఉన్నారు మీరు గతంలో ఎప్పుడన్నా? కనీసం అట్లీస్ట్ కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యేనైనా ఒక్కసారైనా గెలుచుకున్నారా మీరు? తెలంగాణ వచ్చినప్పటి నుంచి మా పార్టీ కదా ఎమ్మెల్యేగా గెలిచింది, తెలంగాణ మా పార్టీ నాయకులు కదా కార్పొరేటర్గా ఉన్నది. మీ పార్టీ ఎక్కడ ఉంది? ఈ రోజు ఇంతసేపు మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం తప్ప, ప్రివెన్స్ అరెస్ట్ అరెస్టులు పోలీసుల పొంటి వీటి తప్ప మీరు డెవలప్మెంట్ ఎక్కడ చెప్పుకున్నారా? మీ ఎంపీ గారు చేస్తున్నట్టు కదా, మీ ఎంపీ గారి నుంచి మీరే చెప్పండి, ఇది శాంక్షన్ చేపించినాం, ఇంత ఫండ్ తీసుకొచ్చినాం, ఇక్కడ ఫండ్ తీసుకొచ్చినాం, ఈ ఏరియా చేసినాం, బొల్లారంది చేసినాం అని చెప్పండి. మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే? మేము చెప్పుకుంటున్నాం కదా, మేము చెప్పుకుంటే మీకు వచ్చిన నొప్పి ఏంది? మీ ఫండే మీ ఎంపీ గారు ఇచ్చిండొచ్చు ఫండ్ కాదంటలేము, మరి మేము పబ్లిసిటీ చేస్తున్నాం, మరి మీరెందుకు చెప్పుకుంటున్నారు? మీరు కూడా చెప్పాలి కదా. ఈ విధంగా అనడం సరైన పద్ధతి కాదు. మీరు అన్ని విధాలా తెలుసుకొని మాట్లాడండి, అన్ని విధాలా పబ్లిసిటీ చేసుకోండి తప్ప మా మీద మాట్లాడకుండా మా ఎమ్మెల్యే గారి మీద పేరు తీసి మరీ ప్రస్తావిస్తున్నారు మీరు. ఆ విధంగా మంచి పద్ధతి కాదు. మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. మరి మీరు ఎంతపాటి నాయకులో అది కూడా గతంలో తెలుసు మాకు మీ గురించి. ముందు ముందు కూడా మేము మాట్లాడవలసి వస్తుంటుంది. ఖచ్చితంగా మాట్లాడతాం, ఎక్కడికక్కడ ఎండగడతాం. మీరేం నిన్న మేమే మాట్లాడినా మేమే పెద్ద అనుకుంటుండొచ్చు, కానీ అవన్నీ వేస్ట్ మాటలు. ప్రతిసారి మేము ఖండిస్తుంటాం. మీరు ఎన్ని చేసినా కూడా మేము ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తాం, డెవలప్మెంట్ చేస్తుంటాం, డెవలప్మెంట్ ముందు తీసుకుని చెప్తూ ప్రజల్లోకి వెళ్తుంటాం. అల్టిమేట్గా మేము ప్రజల్లో ఉంటాం, ప్రజ పబ్లిక్ కోసం.